రాగల 24 గంటల్లో భారీ విపత్తు అండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలకి ముందు సూచన. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి ఈ alert వర్తిస్తుందండి. మనకు సంబంధించిన ఆయుధాలని రెడీగా పెట్టుకోవాలి. అది స్కేలు, గరిట, పప్పుగుత్తి, అట్లకాడ, చపాతీ కర్ర, బెల్టు. ఇంకా మన ఆయుధాలతో పాటు మనకు కొన్ని మందుగుండు సామాగ్రి లాగా కొన్ని మెడిసిన్ కూడా పక్కన పెట్టుకోవాలి. తలనొప్పి, నడుం నొప్పి, ఒళ్ళు నొప్పులు, BP tablets, sleeping pills. ఏం జరుగుతుందని అనుకుంటున్నారా? రేపటి నుంచి స్కూల్స్కి హాలిడేస్ అంటండి, సమ్మర్ హాలిడేస్. నేనైతే ఈ ఆయుధాలతో రెడీగా ఉన్నాను. ముందు చెప్పినవన్నీ వీళ్ళు అల్లరి చేస్తే కొట్టడానికండి. రెండోవి కంపల్సరీ మనకు అవసరమవుతుందండి. ఎందుకంటే ఏ మెడిసిన్ ఎప్పుడు అవసరమవుతుంది, అర్జెంట్ కాబట్టి ఒక్కొక్కటి ఒక అట్ట తెప్పించుకొని ఇంట్లో ఉంచుకుంటే తలనొప్పి వచ్చినప్పుడు గబాలో బిళ్ళ వేసుకోవచ్చు. అప్పటికప్పుడు పరిగెత్తాలంటే కుదరదు. అందులోని ఎండాకాలం, ఎండల్లో బయటకు వెళ్ళలేం కాబట్టి. ప్లస్ పేషెన్సీ ఎక్కువ పెంచుకోవాలండి. యోగాలు, మెడిటేషన్స్, యోగా, ఇంకేమన్నా ప్రాణాయామం, ఆయామం, ఈ యామం అన్నీ ప్రాక్టీస్ చేసుకొని ఉండడం బెటరు. ఎందుకంటేనండి మనం ఎంత ప్రెస్టేషన్ పడకుండా ఉందామన్నా ఎనీ టైము మనకు కోపం రావచ్చు, ఎనీ టైం ఏదన్నా రావచ్చు. మళ్ళీ దీంతో పాటు వీళ్ళు చేసే అల్లరి, వీళ్ళు చేసే హంగామా, ఇద్దరు పిల్లలు ఉన్న తల్లిదండ్రుల పరిస్థితి అయితే చెప్పక్కర్లేదండి. మిక్సీ కూడా పక్కన పెట్టుకుని ఉంచండి. ఎందుకంటే వాళ్ళు అల్లరి చేసినప్పుడు లేదా ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ ఇచ్చుకుంటున్నప్పుడు ఒక మిక్సీ పక్కన పెట్టుకుంటే జొయ్యమని ఆన్ చేసామనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. ఆ సౌండ్లో ఇంకేం వినిపించదు. దీంతో పాటు వీళ్ళు చేసే అల్లరి, వీళ్ళు చేసే దెబ్బలాటలు, వీళ్ళు చేసే ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా మొత్తాన్ని యాక్టివిటీస్తో పాటు ఇంకా స్కూల్ వాళ్ళు ఇచ్చే హోంవర్క్లు అండి. ఏంటో మరి సమ్మర్ అనుకుంటారు, లేకపోతే పేరెంట్స్ ఏమైనా ఖాళీగా ఉంటారనుకుంటారంటే అనుకుంటాను నేను. వీళ్ళు ఇచ్చే హోంవర్క్లు కూడా ఎట్లుంటాయంటే ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాస్ పిల్లలకు కూడా హై రేంజ్లో ఉంటాయి. ఎలాంటి హోంవర్క్లు ఇచ్చారో నేను పెడతాను, ప్రాజెక్ట్ వర్క్ లాగా చేసి పెడతాను. ఎవరికైనా ఉపయోగం ఉంటే చూసుకోండి. మా వాడికి ఇచ్చారండి ట్రోపాలజీ, కంప్యూటర్ది ట్రోపాలజీ మోడల్ తయారు చేసి పంపించమన్నారు. వాడు ఫస్ట్ క్లాసే అయిపోయింది, వాడు చేయగలడా? చేయలేడు. సో సచ్చినట్టు ఇంట్లో ఖాళీగా ఉండే అమ్మ, సోకాల్డ్ మదరు అంటే నేనే చేయాలి. ఇంట్లో భర్త దృష్టిలో, సమాజం దృష్టిలో, ఆఖరికి టీచర్స్ దృష్టిలో కూడా పేరెంట్స్ ఖాళీగా ఉంటున్నారు. మెయిన్ పేరెంట్ అమ్మ. సో ఇట్లాంటి హోంవర్క్లు ఇస్తారన్నమాట.
ఇట్లాంటి ప్రెస్టేషన్స్ అన్ని తట్టుకోవాలంటే అమ్మమ్మలు, నానమ్మలు, ఇంకెవరన్నా చుట్టాలు ఇల్లు ఉంటే తరిమేయడం బెటర్ ఈ పిల్లల్ని. ఆ హోంవర్క్లు మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు, పంపించవచ్చు, తోడుకోడళ్ళు ఆడపడుచుల దగ్గర పంపించవచ్చు. కానీ వాళ్ళకి ఇలాంటి ప్రెస్టేషన్ ఉంటుంది కదా. సో సాటి అమ్మగా, సాటి మహిళగా, సాటి లేడీగా వాళ్ళ ప్రెస్టేషన్ నేను అర్థం చేసుకొని అక్కడికి పంపించదలుచుకోలేదండి. నేనే భరిద్దామని చెప్పేసి ఇవన్నీ ఐటమ్స్ దగ్గర పెట్టుకున్నాను. చెప్పాను కదా, ఒక అదేంటి కత్తిపీట కాదు, సారీ, పప్పు గుత్తి, అట్లకాడ, చపాతీ కర్ర, బెల్టు, ఒక బ్యాటు, ఒక పెద్ద స్కేలు. మళ్ళీ ఇనుప స్కేల్ వద్దులేండి, మన పిల్లలే కదా, మళ్ళీ మనమే సఫర్ అవ్వాలి. సో ప్లాస్టిక్ స్కేలు లేదంటే చెక్క స్కేలు. మెడిసిన్స్, మనకు మందులు, నిద్ర మాత్రలు, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, బీపీ, షుగరు ఇలాంటివి ఏమన్నా ఉంటే, లేకపోయినా వస్తాయండి. ఈ ప్రెగ్నెంట్ టైంలో లేడీస్కి బీపీలు షుగర్లు వచ్చి తగ్గిపోతాయి చూసారా, ప్రెగ్నెంట్ అయ్యి అదే డెలివరీ అయిపోయిన తర్వాత. అలాగే మనకు కూడా ఈ 4 రోజులు వస్తాయి అన్నమాట. ఈ 4 రోజులు ఏంటంటే బాబు లెక్కేసుకుంటే 45 రోజులు ఏదో వచ్చింది ఇప్పటి నుంచి. జూన్లో మరి ఏ 12th అంటారో మరి ఏమంటారో తెలీదు. సో అప్పటి వరకు సో ఇవన్నీ మనం దగ్గర ఉంచుకుంటే అది బెటర్, ఏమంటారు. దీంతోపాటు మళ్ళీ స్నాక్స్ ఎప్పటికప్పుడు టిఫిన్లు, వెరైటీ వెరైటీ టిఫిన్స్ చేయాలి, జ్యూసులు చేయాలి. సో ఇవన్నీ ఒక లిస్ట్. మమ్మీ అది అన్నప్పుడు, మమ్మీ ఇది అన్నప్పుడు చేసి, ఇంకో ఆయుధం కూడా ఉందండి నా దగ్గర. ఏంటంటే వీళ్ళు ఏదైనా ఆర్డర్ ఇచ్చినప్పుడు రండి నాన్న అని చెప్పి కూర్చోబెట్టి చేపిస్తే పోయిద్దేమోనని ఐడియా కూడా ఉంది. అట్లాంటివి ఏమైనా చేపిస్తే కనుక మీకు పెడదామని అనుకుంటున్నాను. మైండ్ గేమ్స్ కూడా ఆడిపిస్తే పోయిద్దేమోనండి అనిపిస్తుంది. కాకపోతే ఆ మైండ్ గేమ్స్లో కూడా మనం ఇన్వాల్వ్ అవ్వాలి. సో మనకు ఖాళీ ఉండాలి. ఖాళీగా ఉన్నప్పుడు ఆ మైండ్ గేమ్స్ కూడా ఆడిపించి వీళ్ళని ఎంటర్టైన్ చేపించి మన నుంచి అంటే మన మీద జరిగే అటాక్ నుంచి మనము రక్షణ పొందాలని నేను కోరుకుంటున్నాను. ఏది ఏమైనా రాగల రోజులు ఎంత విపత్కర పరిస్థితులు అంటే ఓ పక్కన బగబగ మండే పగబట్టినట్టు మండే సూర్యుడు వేడి, ఇంకో పక్కన వంటింట్లో వేడి సెగలు పొగలు కక్కుతూ వీళ్ళేమో హాల్లో కూర్చొని హ్యాపీగా టీవీ చూసుకుంటూ ఆడుకోకుండా ఒక్క 10 నిమిషాలండి, ఒక్క 10 నిమిషాలంటే 10 నిమిషాలు కూడా గడవదు. ఓ ప్రోగ్రాం పెట్టుకున్నారంటే ఇద్దరికి నచ్చదు, వేరేది కావాలి, అక్కడ గొడవ, ఏది నచ్చదండి. ఒక ప్రోగ్రాం టీవీ ప్రోగ్రాం నచ్చదు, పోనీ ఫోన్ ఏమైనా ఇద్దామా అంటే ఫోన్లో బొమ్మలు నచ్చవు, ఏమీ నచ్చవు. ఇలాంటివన్నీ కాకుండా మనం ఏదైనా మైండ్ గేమ్ ప్లాన్ చేద్దాము. కాకపోతే దాంట్లో కూడా మన ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఏదైనా ఊరు వెళ్దామన్నా అదో ప్రెస్టేషన్ అండి. అక్కడికి వెళ్ళామంటే మనకేమి అబ్బే అది ఊరు కాదు టూరు కాదు. ఎక్కడికైనా పారిపోదామని కూడా ప్లాన్ చేశానండి. కానీ ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి వెళ్ళాం, మన దగ్గర ఒకటి ఉంది, ఏమంటారా? తల్లి మనసు. అయ్యో నా పిల్లల్ని అప్పటికి చెప్పాను మా ఆయనకి, నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి బీరువాలో పెట్టి బీరువా తాళం నేనే తీసుకెళ్తానన్నానండి. ఎందుకంటే బీరువా తాళం కనుక వీళ్ళకి దొరికితే మళ్ళీ స్విచ్ ఆన్ చేస్తారు కదా, ఫోన్ పెట్టేసి వెళ్దాం అనుకున్నాను. మా ఆయన ఫోన్ చేస్తే, అంటే ఆఫీస్లో ఉన్నాడు, ఫోన్ చేసి అడుగుతా అన్నాడు మా ఆయన, ఎందుకు మళ్ళీ నువ్వే అంటావు గంటకోసారి అయ్యో నా పిల్లలు ఏం చేస్తున్నారు, నా పెద్ద కొడుకు ఏం చేస్తున్నాడో, నా చిన్న కొడుకు ఏం చేస్తున్నాడో అంటావు, ఫోన్ తీసుకొని వెళ్ళమ్మా ఫోన్ చేయమన్నాడు. ఫోన్ చేస్తే మనం ఆగలేం కదండి, అమ్మా అని అప్పుడు అపురూపంగా ఏడుస్తారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో నేను ఇంటి దగ్గరే ఉండి వీళ్ళందరినీ భరిద్దాము ఎలాగోలాగా, ఈ 45 days 50 days ఎలాగోలాగా దేవుడి దయ వల్ల తొందరగా గడిచిపోవాలని కోరుకుంటున్నానండి. మీరేమంటారు? నాతో పాటు ఏకీభవించే వాళ్ళు ఎంతమందో మరేంటో నాకైతే తెలియదు కానివ్వండి. వీళ్ళు సండే ఒకరోజు లేదా మధ్యలో ఏదైనా సెకండ్ సాటర్డే హాలిడే వస్తేనే మీరు నమ్మరు, నాకు బ్రెయిన్ పనిచేయదండి అప్పుడప్పుడు. వీళ్ళు చేసే అల్లరికి అరే నేను ఏం చేస్తున్నాను అర్థం కావట్లేదు, 10 minutes break ఇవ్వంటారా అంటాను. అలాంటిది 45 days 50 days. మళ్ళీ ఇంకోటి కూడా ఉందండి, మనం వెళ్ళకపోయినా సరే మన చుట్టాలు వాళ్ళ పిల్లల్ని వేసుకొని వచ్చేస్తారేమో అని అదొక టెన్షన్ ఉంది. అలా జరిగిందనుకోండి ఇంకా మన పరిస్థితి ఎవ్వరు కాపాడలేరండి. మనం కూడా కాపాడుకోలేము, ఎవ్వరూ కాపాడుకోలేరు. ఎందుకంటే వాళ్ళు వచ్చి వాళ్ళు గొడవ పడతారు, ఆ పిల్లలు ఈ పిల్లలు, అలానే వాళ్ళని కొట్టలేము తిట్టలేము, మన పిల్లల్ని ఏమనలేము. ఇప్పుడు కొడితే అదో ప్రాబ్లం, కొట్టకపోతే ఇంకో ప్రాబ్లం, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. సో బీ అలర్ట్గా ఉండి మంచిగా ముందుకు నడుస్తూ భరిద్దామని డిసైడ్ అయిపోయాను. ఏది ఏమైనా తప్పదండి, తప్పదు తప్పదు తప్పదు. మనం చదివే రోజుల్లో, మనం చేసే రోజుల్లో మనం ఇంత అల్లరి చేశామని తెలీదు, నాకైతే గుర్తు లేదు కూడా. ఆనవాళ్ళు కూడా ఎక్కడ గుర్తు రావట్లేదు బ్రెయిన్లో గుర్తు చేసుకుంటుంటే. ఇంత ప్రెస్టేట్ కూడా అవ్వలేదు. మన పనేదో మనం ఒక ముద్ద తినేసి హ్యాపీగా ఆడుకునే వాళ్ళం. అప్పుడు టీవీలు కూడా లేవు కదా, ఏ అష్టచెమ్మో ఏ గోళీలు ఏదో ఒకటి ఆడుకుంటే కాలక్షేపం అయిపోయేదండి. చల్లని సాయంత్రాలు బయట పడుకొని పేరెంట్స్తో హ్యాపీగా లేదా సిబ్లింగ్స్తో హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఏ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికో వెళ్ళి వస్తుంటే సరిపోయేదండి. కానీ ఇప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో నాకైతే అంతుపట్టట్లేదండి. ఏమోనండి, తలుచుకుంటుంటేనే గుండె గాబరాగా ఉంది. నైట్ నిద్ర పట్టలేదు. ఇవాళ నైట్ కూడా నిద్ర పట్టిందో లేదో తెలియదు. ఇంకా రేపటి నుంచి మన పరిస్థితి ఎలా ఉంటుందో లేదో తెలియదు. సో అందుకనే ఈ మందులన్నీ మనం రెడీగా ఉంచుకున్నామండి, ఎప్పుడు ఏది అవసరమైద్దో తెలియదు. మీరు కూడా రెడీ అవ్వండి యుద్ధానికి, ఏమంటారు? All the best.